నెల్లూరు జిల్లా కోవూరు సాయిబాబా గుడి సమీపంలోని ఆర్కే పెట్రోల్ బంక్ వద్ద చోటు చేసుకున్న ఈ ఘటన మానవత్వాన్ని తలదించుకునేలా చేసింది. తాజాగా పుట్టిన ఆడ శిశువును ఎవరో ముళ్ల పొదల మధ్య వదిలేసి వెళ్లిపోయారు. అమాయక ప్రాణాన్ని ఇలాగే నిర్దాక్షిణ్యంగా పారవేయడం మనిషి ఎంత క్రూరంగా మారిపోయాడో చాటి చెబుతోంది. ఆ పసికందుని ఓ లారీ డ్రైవర్ గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ముళ్ల పొదల్లో పడి ఉన్న పసికందును కాపాడి స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేశారు. ప్రస్తుతం బిడ్డ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు. బిడ్డల కోసం ఎంతమంది మహిళలు దేవుడి దరిదాపుల్లో ఏడుస్తూ, ఆలయాలను చుట్టేస్తూ, వైద్యశాలలో ఆశలు పెట్టుకుని ఎదురుచూస్తున్నారు. కానీ ఇంకొక తల్లి తన ఒడిలో పుట్టిన ఆ శిశువును ముళ్ల పొదల్లో వదిలి వెళ్లిపోయేంతగా మన సమాజం ఎటు దారితీస్తోంది? ఇది తల్లి గుండె కాదు, రాయి గుండె. సమాజం ఇలాంటి మానవీయ సంఘటనలపై కళ్ళు మూయకూడదు. ఆ శిశువు పుట్టడం పాపం కాదు, ఆ శిశువే ఒక దేవత రూపం. ఆమెను ఇలా వదిలేసేవారు మానవత్వమనే మాటకే చెడ్డపేరు తెస్తున్నారు. పుణ్యం పాపం ఆ భగవంతుడికే తెలియాలి. కాని ఇలాంటి ఘటనలు మనసును మంటగలిపేలా ఉన్నాయి. సమాజం మేల్కొని ఇలాంటి మానవీయ చర్యలకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.